ఈ వరి మొత్తం అండి ఇది వెదజల్లిన పద్ధతిలో వేసినటువంటి వరి. వెదజల్లే పద్ధతి అంటే ఏంటిది అంటే మనం నారు పోసుకొని ఒక్కొక్క కర్ర నాటుకున్నాం కదా ఇంతకుముందు చూయించినట్టు, నారు వేసుకోము దీనికి. డైరెక్ట్ వడ్లకు మొలక కట్టేసి కొందరు డ్రై సీడ్ కూడా సోయింగ్ చేసేస్తారు, డ్రై సీడ్ని కూడా చల్లేస్తారు. బట్ మనం ఏంటి అంటే వడ్లు మొలక కట్టుకున్నాం, నానబెట్టి 24 అవర్స్ నానబెట్టిన తర్వాత వాటిని మొలక ఇంత మొలక వచ్చిన తర్వాత ఆ మొలకల్ని మనం బాగా దమ్ము చేసుకొని దాంట్లో నీళ్ళన్నీ తీసేసి దాంట్లో చల్లుకోవడం జరిగింది. ఇలా ఇలా చల్లినాం. నారు వేసుకునేటప్పుడు ఎట్లా వేసుకుంటాం, బట్ నారు వేసినప్పుడు ఒత్తుగా వేస్తాం. ఇదేంటి అంటే కొంచెం పలచగా వేసుకోవాలి. చూడండి, ఆ నాటే ఖర్చు తగ్గుతుంది. కెమికల్లో చేసే వాళ్ళైతే కలుపు మందు కొడతారు, వాళ్ళకు ఖర్చు చాలా తక్కువ అయిపోతుంది, పని కూడా తక్కువ అయిపోతుంది. బట్ మనం కలుపు తీసుకోవాలండి. మేము 2 సార్లు కలుపు తీసుకోవడం జరిగింది. దీంట్లో కొంచెం కలుపు ఎక్కువ వస్తుంది, బట్ అయినప్పటికీ కూడా మనకు ఇవి చూడండి, అసలు మేము అనుకోలేదు ఇంత బాగా వస్తది అని. ఇంతకుముందు 2021లో కూడా ఇలాగే వెదజల్లే పద్ధతి వేసుకోవడం జరిగింది, చాలా బాగా వచ్చింది. అప్పుడు కుజు పటాలియా, ఇంద్రాణి, తర్వాత వచ్చేసి నవారా, ఈ 3 వెరైటీలు వేసుకోవడం జరిగింది. ఇప్పుడు మళ్ళీ తిరిగి కుజు పటాలియాను <clears throat> మనం వెదజల్లే పద్ధతిలో వేసుకున్నాము. చూడండి, ఈ కంకులన్నీ కూడా, ఈ గొలలు ఎంత బాగా వచ్చాయో. ఇవన్నీ ఇప్పుడు పాలు పోసుకుంటున్నాయి. అసలు ఎంత బాగుందో. వీటికి కూడా దుబ్బులు చాలా బాగా వచ్చాయండి. దుబ్బు అంటే ఏమంటారు, పిలకలు, <clears throat> పిలక శాతం చాలా బాగుందండి వెదజల్లినా కానీ. ఎందుకంటే మనం 2 సార్లు కలుపు తీసుకున్నాం. దీంట్లో <clears throat> bio fertilisers వాడుకోవడం జరిగింది. వేప పిండిలో ఎన్పికే కన్సార్షియా బ్యాక్టీరియా, తర్వాత వచ్చేసి మనము జింకు, ఐరన్, ఆ బ్యాక్టీరియాస్ కూడా వేసుకోవడం జరిగింది. దాంతోపాటు అజిటోబ్యాక్టర్, <clears throat> తర్వాత వచ్చేసి ట్రైకోడెర్మా సూడోమోనస్ ని కూడా ఆ యొక్క వేపపిండిలో కలిపేసి ఒకసారి చల్లుకోవడం జరిగింది, ఒకసారి నీళ్ళల్లో పారించడం జరిగింది. ఒక 2 సార్లు మనం స్లర్రీ కూడా వేసుకోవడం జరిగింది. మనం యొక్క జీవామృతంకి బదులుగా ఏం చేసామంటే మనకు గోబర్ గ్యాస్ యూనిట్ ఉంది కాబట్టి దాని స్లర్రీలో కూడా మళ్ళీ బయో ఫర్టిలైజర్స్ అన్ని కలిపి దీనికి వేసుకోవడం జరిగింది. తర్వాత స్ప్రేస్ వచ్చేతలకి మొలకల ద్రావణము, బయో ఎంజైమ్స్, BVM ఇలా స్ప్రే చేసుకున్నాం. ఇంకొకసారి మట్టి ద్రావణము, మొలకల ద్రావణము స్ప్రే చేసుకోవడం జరిగిందండి.